అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీరు ఒక స్త్రీ వల్ల శుభవార్త అందుకోబోతున్నారు. ఈ లోకంలో మీరు అదృష్టవంతులని మీకు అనిపిస్తుంది. మీరు మాత్రం ఆ శుభవార్త వినగానే ఎగిరి గంతేయడం ఖాయం. ఆ శుభవార్త మీ జీవితాన్ని మార్చేస్తుంది. అద్భుతమైన అవకాశాలను దక్కించుకుంటారు. వైవాహిక జీవితాన్ని మెరుగ్గా మార్చుకునేందుకు మీరు చేస్తూ వస్తున్న ప్రయత్నాలు ఈ రోజు మీకు అంచనాలు మించి ఫలించి మిమ్మల్ని ఆనందపరుస్తాయి. మీ మనసు కూడా చాలా సంతోషంగా ఉంటుంది. విద్యార్థులకు ఈ రోజు మంచిగా ఉంటుంది. వ్యాపారాన్ని వృద్ధి చేసుకోవడానికి భాగస్వామి లేదా స్నేహితుని సహాయం కావాలంటే వారు మీకు సహాయం చేస్తారు. పరిహారంలో గోమాతకు మీరు ఈ రోజు పచ్చగడ్డిని తినిపించటం వల్ల మీకు మేలు కలుగుతుంది. ఇక ఈ రోజు తో, నా, నీ, ను, నే, నో, యా, ఈ, యు వల్ల వంటి పేర్లతోటి ఉన్నటువంటి వారు, మొదటి అక్షరం ఈ విధంగా ఉన్నటువంటి వారు వస్త్ర, బంగారం, వెండి వ్యాపారస్తులకు, ఫ్యాన్సీ వ్యాపారస్తులకైతే చాలా లాభసాటిగా గడుస్తుంది. గ్రహ నక్షత్రాలను బట్టి చూసినట్లయితే భవిష్యత్తులో మంచిగా విశేషమైనటువంటి లాభాలు పొందగలుగుతారు. ఇక ఈ రోజు చూసినట్లయితే చక్కగా ఈ రోజు సాగేటటువంటి ధోరణులను బట్టి చూసినట్లయితే మీకు అంత మెరుగ్గా ఉంటుంది. ఇక ఇతరులు మిమ్మల్ని ఆదర్శంగా తీసుకోవడానికి కూడా ఇష్టపడతారు. కొంతమంది సభ్యులు మీ మీద ఈర్ష్యతో ఉంటారు. క్రీడాకారులు, చిత్ర పరిశ్రమ వారు ఆకస్మిక విదేశీ పర్యటనలు చేపడతారు. మహిళలకు మానసిక ప్రశాంతత దక్కుతుంది. మీరు మీ పనుల ముందుకు సాగండి, ఇది మీకు మంచిది. మీరు పిల్లల వైపు నుండి కొన్ని సంతోషకరమైన వార్తలను వింటారు లేదా విజయం సాధిస్తారు. విద్యార్థిని విద్యార్థులు శ్రమకు తగ్గ ఫలితాన్ని అందుకుంటారు. అనుకున్న దానికంటే ఎక్కువగా విజయాలు సాధించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మరి కొన్ని వ్యాపారస్తులు కొన్ని విషయాలు మరి జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ఆగ్రహం అయితే చూసినట్లయితే పెరిగే సూచనలు కనిపిస్తున్నాయి. హెచ్చు తగ్గుల సమయం ఉంది. అయితే ఇంటి సీనియర్ సభ్యుల సలహాలను కూడా అమలు చేయండి. పూర్వీకుల సమస్య కొనసాగుతుంటే ఈ రోజు దాన్ని వాయిదా వేస్తే మంచిది. ఈ రోజు సంతానం లేని వారికి సంతానం కొరకు శుభవార్త అందే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ఈ సంవత్సరంలో మరి పిల్లల యొక్క శుభవార్తలు కూడా అందుకుంటారు. సమస్యలు కూడా తీరిపోతాయి. పిల్లల సమస్యలన్నీ కూడా పరిష్కరించబడతాయి. సోమరితనం అనేది తొలగించబడే విధంగానే ఉంది. లక్కీ సంఖ్య 12, లక్కీ కలర్ వెండి. ఇక పరిహారంలో చూసినట్లయితే ఈ రోజు హనుమాన్ చాలీసా 11 సార్లు పఠించాలి. హనుమాన్ రక్ష యంత్రం మెడలో ధరించాల్సి ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.